Tollywood star choreographer Jani master వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్గా నడుస్తోంది. తనపై జానీ మాస్టర్ అత్యాచారం చేశాడంటూ ఆయన దగ్గర పనిచేసే ఓ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అంతేకాక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో జానీ మాస్టర్పై కేసు కూడా నమోదైంది. ఈ కేసులో జానీ మాస్టర్ అరెస్టు కావడం, చంచల్గూడ జైలుకు తరలించడం జరిగింది. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ వివాదంపై ఆయన భార్య ఆయేషా సంచలన కామెంట్స్ చేసింది. జానీ మాస్టర్పై కొందరు కుట్ర చేశారని, ఇదంతా యువతి ఫ్యామిలీ హనీ ట్రాప్ అంటూ ఆసక్తికర విషయాలు వెల్లడించింది. తాజాగా జానీ మాస్టర్ భార్య ఆయేషా ఓ ఛానల్ ఇంటర్వ్యూలో అనేక కొత్త విషయాలను చెప్పుకొచ్చింది. ఆ అమ్మాయి తల్లి ఉద్దేశపూర్వకంగానే తన కూతురిని జానీ మాస్టర్ దగ్గరికి పంపించిందని తెలిపింది. ఆ యువతి ఫ్యామిలీ బాగా ఉన్న వాళ్ళను చూసుకొని ట్రాప్లో పడేస్తారని తెలిపింది. జానీ మాస్టర్ ఆ అమ్మాయికి ఎంత బంగారం కొనిచ్చారు, ఎంత క్యాష్ ఇచ్చారనే ప్రూఫ్ తన దగ్గర ఉన్నాయని ఆయేషా పేర్కొంది. ఆ అమ్మాయి మాయమాటలు చెప్పి అబద్ధాలు చెప్పే జానీ మాస్టర్ దగ్గరకు చేరిందన్నారు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకు పని కావాలి. ఈ క్రమంలో బాగా ఫేమస్ అయిన డబ్బున్న వారిపై కన్నేస్తారు. మీరు చచ్చిపోతున్నా మీ దగ్గర పని కావాలి, మీతోనే ఉంటానంటూ డ్రామాలు ఆడతారని తెలిపింది. అలానే తన కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగాలేదని తన కెరియర్ను కాపాడాలంటూ జానీ మాస్టర్ దగ్గర చేరింది. ఆ తర్వాత ఆయన దగ్గర ఒకలా, తన దగ్గర మరోలా ఉండేదని ఆయేషా చెప్పింది. ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయి ప్రవర్తన కారణంగా తాను ఆత్మహత్యకు ప్రయత్నించానని తెలిపింది. తనను, తన పిల్లలను జానీ మాస్టర్ నుంచి దూరం చేసేందుకు ఆ అమ్మాయి ప్రయత్నించిందన్నారు ఆయేషా. ఆ అమ్మాయి తన కెరియర్ కోసం ఏదైనా చేస్తుందని, ఆ యువతి తల్లి సైకో అంటూ ఆయేషా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఎవరైతే ఆ అమ్మాయికి మద్దతు ఇస్తున్నారో వారు కూడా త్వరలో మీడియా ముందుకొచ్చి ఇదే విధంగా కూర్చుంటారన్నారు. వారు ఎంత పెద్ద స్టార్ అయినా సరే వారికి ఇదే పరిస్థితి వస్తుందని ఆయేషా చెప్పుకొచ్చారు. అసలు ఈ ఇష్యూ మొత్తానికి కారణం ఆ యువతి తల్లేనని, ముందు ఆమెను జైల్లో వెయ్యాలంటూ ఆయేషా ఫైర్ అయ్యారు. ఆమెకు తెలియకుండానే తన కూతురు ఈ పనులన్నీ చేస్తుందా? ఒకవేళకు ఆమెకు తెలిసే చేస్తే ఎందుకు అడ్డు చెప్పలేదంటూ ఆయేషా ప్రశ్నించింది. అసలు జానీ మాస్టర్ను కుట్ర చేసి ఈ వివాదంలో ఇరికించారని, దీని వెనుక పెద్ద ప్లానే ఉందంటూ ఆయేషా సంచలన వ్యాఖ్యలు చేసింది. మరి బాధితురాలి తల్లిపై ఆయేషా చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.